బుక్ రాజ్యాంగంతో ఏ రకంగా అదుపు తప్పిపోతే అదుపు తప్పిపోతే పోలీస్ వ్యవస్థ ఎంతగా దిగజారిపోతుంది అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు తెనాల్లో మన కంటి మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న సత్యం రోజు నిజంగా ఈ ఘటన చూస్తే ఎలాంటి దారుణమైన పరిస్థితులు కనిపిస్తాయి ఈ ఈరోజు రాష్ట్రంలో జరుగుతా ఉన్న అనేక సంఘటనలు ఒకసారి గమనించినట్లయితే ఆ ప్రతి సంఘటన కూడా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వచ్చి పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ తనకు వ్యతిరేకంగా ఏ గొంతు వినిపించినా కూడా ఆ గొంతు అనగదనొక్కే కార్యక్రమంలో భాగంగా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి వైఎస్ఆర్ సిపికి సంబంధించిన మంత్రు మాజీ మంత్రుల మీద మాజీ ఎమ్మెల్యేల మీద నాయకుల మీద తల మీద సోషల్ మీడియా కార్యకర్తల మీద ఏ రకంగా తప్పుడు కేసులు పెడతా ఉన్నాడు ఏ రకంగా తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తా ఉన్నాడు ఏ రకంగా వాళ్ళని జైల్లో పెడతా ఉన్నాడు ఏ రకంగా చట్టాన్ని చేతులోకి తీసుకోవడం ఒక పరిపాటిగా మారిపోయింది అనడానికి రాజ్య ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్న బుక్ రాజ్యాంగం మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న సత్యం ఆ రకంగా ఆ రకంగా రెండు రాజ్యాంగాన్ని మేము ఉపయోగించి వాడుకునే ఉపయోగపెడుతూ అదుపు తప్పిపోతే పోలీస్ వ్యవస్థ ఆ పోలీస్ వ్యవస్థ ఎలాంటి వికృత రూపం దానుస్తుంది అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు జనాలలో జరిగిన ఘటన రాష్ట్రంలో ఇంత భయానక పరిస్థితుల మధ్య తెనాలిలో అసలు ఏం జరిగింది తెనాలి ఘటన ఎందుకింత అన్యాయమైన ఘటన అని చెప్పి ఒకసారి లోతుల్లోకి ఒకసారి అందరం కలిసి కట్టకపోదాం పోలీసు పోలీసుల చేతులతో పోలీసుల చేతిలో దెబ్బలు తిన్నవారు దెబ్బలు తిన్నవారు రాకేష్ అనే పిల్లోడు డోమా రాకేష్ అనే పిల్లాడు ఇంకొక పిల్లోడు షేబ్రోలు జాన్ విక్తి అనే పిల్లోడు ఇంకొక పిల్లోడు కరీముల్లా అని దళితులు మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి ఇంకొక పిల్లాడు అంటే అణగారిన వర్గాలు అంటే సామాజికంగా ఆర్థికంగా వెనకాల ఉన్న వెనకబడిన వర్గాలు ఒకసారి ఘటన ఎలా జరిగింది అని ఒకసారి గమనించండి రాకేష్ అనే పిల్లోడు అసలు తెనాలిలో కూడా ఇక్కడ ఉన్నాడు తాను జొమాటో అనే కంపెనీలో ఉద్యోగస్తుడు హైదరాబాద్ లో తాను పనిచేస్తా ఉన్నాడు హైదరాబాద్ లో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లాడు జొమాటో అనే కంపెనీలో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లోడు మనకు ఏదో పాత కేసుకి సంబంధించి వీళ్ళంతా యంగ్స్టర్స్ చిన్ననాటి సమయంలో వీళ్ళకి ఏదో పాత గొడవలు పాత పాతయ్యి మా ఏదో గొడవల నేపథ్యంలో ఉన్న కేసుల మధ్య ఈ పిల్లాడికి సంబంధించిన పాత కేసులు వాయువా కోసం మాత్రమే ఈ పిల్లాడు తెల్లాలికి వచ్చినాడు ఈ పిల్లాడు తెల్లాలికి వచ్చినాడు కానీ ఈ పిల్లాడు ఇక్కడ పనిచేయడం ఈ పిల్లాడు ఇక్కడ ఉండడం హైదరాబాద్ లో పనిచేస్తా ఉన్నాడు జొమాటో అనే కంపెనీలో ఈ పిల్లాడు చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ వచ్చారు ఈ పిల్లాడు కూడా పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ మెకానిక్ చదివే పిల్లాడు ఈ పిల్లాడిని చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ మంగళగిరి నుంచి వచ్చినారు వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు విక్టర్ అనే పిల్లాడు ఈ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ పిల్లాడు కౌన్సిల్ లో రిజిస్టర్ అయిన సర్టిఫికేట్ జూనియర్ అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తా ఈ పిల్లాడు చూడడానికి ఈ పిల్లాడు వచ్చాడు ఈ పిల్లాడితో పాటు ఈ పిల్లాడితో పాటు మంగళగిరి నుంచి హరీముల్లా అనే పిల్లాడు ఇంకొక యంగ్స్టర్ ఇరవై ఒక్క సంవత్సరాలు ఆ పిల్లాడు బాబు ఈ బాబుదార్ అదర్వైజ్ మోనేస్ కరీముల్లా ఒక మెకానిక్ పిల్లాడు ఈ పిల్లాడు కూడా ఫ్రెండ్ కాబట్టి తను చూడానికి వచ్చాడు వీళ్ళ ముగ్గురు స్నేహపూరితంగా కనవడానికి వస్తే ఇక్కడ వీళ్ళు వచ్చే టయానికి ఇదే ఐతా నగర్లో అంబేద్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఇదే ఐటానగర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద అదే సమయంలో